బీహార్ అసెంబ్లీ తొలి విడత ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కూడా కొనసాగనుంది. తొలి విడతలో భాగంగా వన్ ట్వంటీ వన్ నియోజకవర్గాల్లో అయితే పోలింగ్ కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, బీహార్లో రెండు విడతలుగా ఎన్నికల పోలింగ్ నిర్వహించినట్లయితే ఇప్పటికే ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇందులో భాగంగా తొలి విడత ఎన్నికల పోలింగ్ అయితే ఇప్పటికే ప్రారంభమైంది. మనం చూసుకోవచ్చు, చాలా చోట్ల కూడా మంచి ఓటింగ్ పర్సంటేజే నమోదవుతుంది. మనం చూసుకోవచ్చు, సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ పోలింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతం తొలి విడతకు సంబంధించి కూడా పదమూడు వందల పద్నాలుగు మంది అయితే పోటీలో ఉన్నారు. ఈ పోలింగ్ సంబంధించి కూడా మనం నలభై ఐదు వేలకు పైగా పోలింగ్ కేంద్రాలను అయితే ఎన్నికల సంఘం ఏర్పాటు చేసి, ఇందులో యాభై ఆరు కేంద్రాల్లో అయితే సాయంత్రం ఐదు గంటల వరకే పోలింగ్ నిర్వహించున్నారు. ఎందుకంటే ఈ కేంద్రాలను సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించిన ఎన్నికల సంఘం అయితే సాయంత్రం ఐదు గంటల వరకే పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. ఇక మనం చూసుకోవచ్చు, బీహార్ ఎన్నికలకు సంబంధించి కూడా ఇటు ఎన్డీఏ కూటమి అంటే BJP కూటమి, అటు కాంగ్రెస్ కూటమి హోరాహోరీగా అయితే తలపడుతున్నాయి. అయితే మొదటి విడతకు సంబంధించి కూడా నూట ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో JDU అంటే కూటమి నుంచి JDU యాభై ఏడు స్థానాల్లో, BJP నలభై ఎనిమిది స్థానాల్లో, LJP పద్నాలుగు స్థానాల్లో, RLM రెండు స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇక కాంగ్రెస్ కూటమి విషయానికి వస్తే RJD డెబ్బై మూడు స్థానాల్లో, కాంగ్రెస్ ఇరవై నాలుగు స్థానాల్లో, సిపిఐఎంఎల్ పద్నాలుగు చోట్ల అయితే బరిలో నిల్చున్నారు. ఇక Prashant Kishor ఎవరైతే ఉన్నారో మనం చూసుకోవచ్చు, ఐప్యాక్ గతంలో ఐపాక్ను లీడ్ చేసిన Prashant Kishor అయితే ఆయన బీహార్ చెందిన వ్యక్తి. ఆయన జన్ సూరజ్ అనే పార్టీని స్థాపించారు. ప్రస్తుతం ఆయన ఎన్నికల్లో కూడా పోటీ చేస్తున్నారు. ఆయన వన్ వన్ నైన్ కాన్స్టిట్యున్సీలో అయితే ఆయన పార్టీ పోటీ చేస్తుంది. ఏదైతే జన్ సూరజ్ ఉందో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అయితే పోటీ చేస్తున్నారు. అయితే తొలి విడతలో చూసుకున్నట్లయితే ప్రముఖ నేతలు Tejashwi Yadav తో పాటు BJP నుంచి సామ్రాట్ చౌదరి, ఇద్దరు డిప్యూటీ సీఎంలు, పద్నాలుగు మంది మంత్రులు ఈ బరిలో అయితే ఉన్నారు. చూసుకోవచ్చు, మనకు ప్రస్తుతం అయితే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. చాలా చోట్ల కూడా మంచి పోలింగ్ పర్సెంటేజ్ నమోదవుతున్నట్లు మనకు సమాచారం అందుతుంది.